నమస్తే మిత్రులారా, ఈరోజు CM గారు చేసినటువంటి రివ్యూలో మెగా DSCతో టీచర్ల భర్తీ అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే దీంట్లో చర్చించినటువంటి విషయాలు కొన్ని అయితే మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మీరైతే లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాష్ట్రంలో ఎంత చిన్న గ్రామమైనా, మారుమూల తాండా అయినా తప్పకుండా ఒక ప్రభుత్వ పాఠశాల ఉండాల్సిందే. ఏ ఒక్క బాలుడు కానీ బాలిక కానీ చదువుకై ఇతర గ్రామాలకు, పట్టణాలకు పోయే పరిస్థితి ఉండొద్దు. విద్యార్థులు లేరనే ఉద్దేశంతో మూసివేసిన అన్ని పాఠశాలలు తెరిపించాలి. ఎంతమంది పిల్లలున్న ప్రభుత్వ పాఠశాలలు నడపాల్సిందే అని CM ఆదేశించారు. దీనికోసం వెంటనే మెగా DSC ద్వారా ప్రభుత్వ ఉపాధ్యాయుల యొక్క భర్తీ అనేటువంటిది చేయాల్సిందే అనేటువంటిది అధికారులకు ఆదేశించడం అనేటువంటిది జరిగింది. వాస్తవానికి చాలా పాఠశాలల్లో విద్యార్థులు లేరని మూసివేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఉపాధ్యాయుడు ఉంటే తప్పకుండా తనకు పిల్లల్ని ఎలాగైనా తీసుకొని వస్తారు. కానీ ఒక పాఠశాల మూసివేయడం ద్వారా చాలా నష్టం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అన్నీ తెరవాల్సిందే. ఒక CM గారే స్వయంగా చెప్పడం అనేటువంటిది ఒక శుభ పరిణామంగా భావించవచ్చు. అదే రకంగా మనకున్నటువంటి ఈ సమాచారం ప్రకారం ఉపాధ్యాయుల ప్రమోషన్లు, బదిలీల్లో ఉన్న అవంతరాలపై దృష్టి సారించాలని CM Revanth Reddy గారు ఆదేశించడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా బదిలీల అంశంలో ఉన్నటువంటి అవాంతరాలను, అభ్యంతరాలను అధిగమించడానికి ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులతో చర్చలు జరపాలని, ప్రత్యామ్నాయంగా ఏమన్నా దానికి మార్గాలు ఉంటే దానికి అన్వేషించాలని సూచించడం అనేటువంటి జరిగింది. విద్యాలయాలకు విద్యుత్తు బిల్లులకు సంబంధించినటువంటి కేటగిరీ మార్పునకు చర్యలు తీసుకోవాలనేటువంటిది మన ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా చాలామంది 11వ తారీఖు పోస్ట్పోన్ అయిందని చాలామంది చెప్పారు. కానీ ఈరోజు CM గారే స్వయాన వివిధ రకాలుగా మెగా DSCకి ఉన్నటువంటి పాసిబిలిటీస్ అనేటువంటిది, ఆ వేస్ ఏమున్నాయనేటువంటిది తెలుసుకొని చర్చలు జరపడం అనేటువంటిది ఒక శుభ పరిణామంగా చెప్పొచ్చు. 100% DSC అయితే మెగా DSC వేయడానికి ప్రభుత్వం అనుకూలంగా ఉంది అనేటువంటిది స్పష్టంగా అయితే అర్థమవుతూ ఉన్నది. కాబట్టి నిరుద్యోగులకు తప్పకుండా కోటి ఆశలు పెట్టుకున్న నిరుద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వము 100% అనుకూలంగా ఉంటుందని భావించే నిరుద్యోగ అభ్యర్థులు అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వైపు మొగ్గు చూపడం అనేటువంటి జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, మెగా DSC ఉండబోతుంది మన యొక్క తెలంగాణలో. కాబట్టి ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో ఇప్పటికైనా ఎప్పటికైనా మనకు 100% మెగా DSC వస్తుందనేటువంటిది స్పష్టంగా అయితే సంకేతాలు అయితే వస్తూ ఉన్నది. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేసి ప్రిపేర్ కావడం అనేటువంటిది కాదు. ఇప్పుడు నుంచి ప్రిపేర్ అవ్వకుండా పోతేనే మనము అనుకున్నది సాధించగలము. మెగా DSC అంటున్నాము, కానీ 100% మెగా DSCలో చాలామంది ప్రిపరేషన్లో కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్ ఉన్నటువంటి ఎగ్జామ్ ఏదన్నా ఉందా అంటే ఒక టీచర్ జాబ్ మాత్రమే. కాబట్టి అలాంటి జాబ్ కోసము మీ ప్రయత్నం అనేటువంటిది గట్టిగా ఉండాలి. మీ ప్లాన్ ప్రకారం చదవాలి, కమిట్మెంట్ తోటి చదవాలి. ఒక ఎయిమ్ తోటి చదివిన వాళ్ళకు మాత్రమే ఉద్యోగం అనేటువంటిది లభిస్తుంది. సో ఎనీహో మిత్రులారా, ఏ అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా, దానికి మించి కుటుంబ సభ్యుల్లాగా. వీలైతే తప్పకుండా మీరు లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best.